ముంబై అలాగే రాజస్థాన్ జట్ల మధ్య జరిగిన మ్యాచ్లో ఇక century hero, young sensation Vaibhav Suryavanshi డకౌట్గా వెనుతిరిగాడు. అంతకు మునుపు సెంచరీతో కదం తొక్కిన ఈ హీరో సడన్గా డకౌట్గా వెనుతిరగడంతో చాలా తీవ్రంగా బాధపడ్డాడు. కానీ తనని మాత్రం మన ముంబై జట్టు సూపర్ డూపర్ హీరో అలాగే మన భారత జట్టు కెప్టెన్ రోహిత్ శర్మ చాలా దగ్గరకు తీసుకుని ఇన్స్పైర్ చేశాడు. వాళ్ళ అమ్మగారితో, వైభవ్తో చాలాసేపు మాట్లాడి క్రికెట్లో ఏం చేయకూడదు, ఏం చెయ్యాలి, జాతీయ జట్టులోకి ఎంట్రీ ఎలా ఇవ్వాలి, ఏంటి అనే విషయం పైన పూర్తి స్థాయి చర్చ జరిపాడు. అయితే ఆ తర్వాత చాలా ఇన్స్పైర్ అయిపోయిన వైభవ్ సూర్యవంశీ ఇక రోహిత్ శర్మ కాళ్ళకు నమస్కారం చేశాడు. వెంటనే అక్కడ ఉన్న ముంబై జట్టు ఆటగాళ్ళందరూ కూడా తనని పైకి లేపి, నువ్వు చిన్న పిల్లవాడివి, నువ్వు ఇంకా ఎంతో నేర్చుకోవాలి, క్రికెట్లో ఇలాంటివి సహజంగా నడుస్తూనే ఉంటాయి, దేన్నైనా సరే నువ్వు చక్కగా పాజిటివ్గా తీసుకుని నీ ఆటని ఇంకా ఇంప్రూవ్ చేసుకోవాలి, కానీ ఇట్లా బాధపడకూడదు అని చెప్పేసి తనని కౌన్సిల్ చేశారు. మరి ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.